యేసుక్రీస్తు ప్రభువు శిలువ మీద పలికిన నాలుగవ మాట. యేసు ఏలీ ఏలీ లామా సబాక్తాని అని బిగ్గరగా కేకవేశెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడచితివని అర్థం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరవ వచనము. ఇది వియోగము. యేసయ్య పలికిన ఈ మాట అరామిక్ భాషలో మాట్లాడినది. మొదటి మూడు మాటలు ఇతరుల కొరకు పలికినవి. శరీరం బలహీనమై చాలాసేపు మౌనంగా ఉన్న తరువాత శక్తి తెచ్చుకొని తాను పడుచున్న నరక యాతనతో నాలుగవ మాట తన గురించి తన తండ్రికి చెబుతున్నాడు. అది మిట్ట మధ్యాహ్నమైన చిమ్మ చీకటి ఆ ప్రాంతమంతా కమ్మింది. కల్వరి కొండపై ఉన్నవారంతా మూడు గంటల పాటు ఆశ్చర్యంతో భయకంపితులయ్యారు. యేసయ్య బిగ్గరగా కేకవేసి, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని పలికాడు. ఈ మాటతో ప్రవచనాలు నెరవేరినాయి. ఈ మాట తీవ్రమైన వేదనతో పలికాడు. గత ముప్పై మూడున్నర సంవత్సరాలుగా కుమారుడు భూమి మీద ఉన్నప్పటికీ తన తండ్రితో ఎడతెగని సంబంధాన్ని ఆయన కలిగి ఉన్నాడు. తండ్రి చిత్తానికి విరోధంగా ఎన్నడూ ప్రవర్తించలేదు. మరి చేయి విడచితివి అనే మాటకు అర్థం ఏమిటి? నిజానికి శిలువ మరణం పాపమునకు శిక్ష. పాపం చేసిన ప్రతి మానవుడు పాపి. యేసు పాపులను తన స్వరక్తంతో కడుగుట ద్వారా వారి సమస్త పాపముల నుండి వారిని విడిపించి పరిశుద్ధులుగా చేయును. ఇట్టి మానవ జీవితాలు కలిగిన వారిని విడుదల చేయుటకే వాక్యమయ్యున్న యేసు శరీరధారి అయి ఈ లోకానికి వచ్చాడు. యేసయ్యకు తన తండ్రితో ఎడబాటు మానవుల పాపం వల్లనే కలిగింది. యేసయ్య శిలువపై పొందిన వేదనలను మూడు రకాలుగా చెప్పవచ్చు. ఒకటి శరీర వేదన, రెండు మనోవేదన, మూడు ఆత్మవేదన. దీనికి ముందు ఆయన తాను శిలువపై అనుభవించబోయే అంధకార గడియలను గెత్సెమనే తోటలోనే అనుభవించాడు. ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువు వలె అయింది. గెత్సెమనే అనగా ఒలీవ నూనెను తయారు చేయు గానుగా అని అర్థం. సిలువపై యేసు నలుగగొట్టబడ్డాడు. యేసు లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఆయన సిలువపై మన కొరకు శ్రమలను అనుభవించి బలైనాడు.
యేసు నీకోసం ఆయన నిన్ను కోరుకొని ఈ శిక్ష అనుభవించాడు. కనుక నీకు నీవే స్వపరీక్ష చేసుకొని పాపక్షమాపణ పొంది రక్షణానుభవాన్ని పొందుకొని ముందుకు సాగిపోతే బాగుంటుంది. సిలువను స్థిరంగా మన హృదయంలో స్థాపించుకొని ముందుకు సాగుదాం.